వరూధిని ప్రవరాఖ్యుని కథ. అరుణాస్పదం అనే పట్టణంలో ప్రవరుడు అనే బ్రాహ్మణోత్తముడు ఉండేవాడు అనమాట. అతను గొప్ప విష్ణు భక్తుడు. అతను గృహస్థాశ్రమ ధర్మాల్ని తప్పకుండా అతిథి అభ్యాగత సేవల్ని చేస్తూ కాలం గడుపుతూ ఉన్నాడు. అతనికి తీర్థయాత్రలంటే చాలా ఇష్టం. కానీ దేవతార్చన, మాతాపిత సేవ, అతిథి అభ్యాగత సేవ, స్వాధ్యాయం అన్ని నియమం తప్పకుండా ఎంతో శ్రద్ధగా చేయటం వల్ల మరి సమయం దొరక్క ఎక్కడికి వెళ్ళటానికి కుదిరేది కాదు. మరి అన్నీ రోజు నియమం ప్రకారం అన్నీ చేస్తుంటే తతిమ్మ వాటికి సమయం ఉండదు కదా. అసలు విషయమైతే వీటిని మించింది ఏదీ లేదు. కాకపోతే మరి ఒక్కొక్కసారి ఒక్కో దాని మీద మనసు వెళ్తూ ఉంటుంది. ఆ తీర్థయాత్రలు చేయటానికి వల్లగా లేదు అని అనుకుంటున్నాడు. భార్య పిల్లలు చూసుకోవటం, చెట్లని పశుపక్షాదుల్ని పోషించటం, ఆహ్నికాలు తీర్చుకోవటం, ఇలా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉండటం చేత పాపం ఎంత ప్రయత్నించినా తీర్థయాత్రలకి వెళ్ళటానికి వల్లగాలేదు, వెళ్ళలేకపోయాడు. తీర్థయాత్రలు చేసి ఎవరైనా వచ్చారని తెలియగానే వాళ్ళని ఆహ్వానించి ఆతిథ్యం ఇచ్చి యాత్రా విశేషాలు తెలుసుకుంటూ ఉండేవాడు. ఒకరోజు చాలా తీర్థయాత్రలు చేసి సిద్ధుడు ఒక ఆయన అతని దగ్గరకు వచ్చాడు. ఆ సిద్ధుడు అతి చిన్న వయసులోనే ఎన్నో తీర్థయాత్రలు చేశాడని తెలుసుకున్నాడు ప్రవరుడు. స్వామి, కర్తవ్య పాలనమే సర్వతీర్థక్షేత్ర దర్శన ఫలదాయకమని తెలిసినా కూడా ఆ పవిత్ర ప్రదేశాలను ప్రత్యక్షంగా చూడాలి అన్నది నా కోరిక అని మరి కానీ ప్రతిదినము కర్తవ్య నిర్వహణతోనే గడిచిపోతోంది. నేను తీర్థయాత్రలు చేసే ఉపాయం బోధించండి అని ప్రార్థించాడు ప్రవరుడు. ప్రవరాఖ్యుని గృహస్థ ధర్మ పాలన దీక్షకు సంతోషించాడు ఆ సిద్ధుడు. అప్పుడు ఏమన్నాడంటే, నాయనా ప్రవరా, మన శాస్త్రాల్లో ఇటువంటి అవసరాల కోసమే కొన్ని సిద్ధులు శక్తులు సంపాదించే విధానాలు చెప్పబడి ఉన్నాయి. అవి ఉపయోగించి సునాయాసంగా నీవు నువ్వు తీర్థయాత్రలకు వెళ్ళి రావచ్చు, నీ కర్తవ్యాలను పాటించవచ్చు అని చెప్పాడు. నా వద్ద ఒక పాదలేహం ఉంది, పసరు. దీన్ని నీ పాదాలకు పూసుకుంటే నువ్వు మనోవేగంతో సంకల్పించిన ప్రదేశానికి వెళ్తావు. మహాదానందంతో ఆ పసరుని ఆ సిద్ధుని వద్ద నుండి స్వీకరించాడు ప్రవరుడు.
మరునాడు ప్రవరుడు ఏం చేశాడు? ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల్ని సేవించి తన నిత్య అనుష్ఠానాలన్నీ పూర్తి చేసుకుని అందరి అవసరాలు తీర్చి కుటుంబ బాధ్యత భార్య సహనశీలికి అప్పగించి అతిథి అభ్యాగత సేవ చేయమని చెప్పి సూర్యాస్తమయం లోపల ఇంటికి చేరాలన్న సంకల్పంతో పాదాలకు లేపనం రాసుకుని హిమాలయ పర్వతాల్లోని పవిత్ర క్షేత్రాలు, సుందర తీర్థ ప్రదేశాలు చూడాలని బయలుదేరాడు. ఆ హిమాలయాల పర్వతాల సొగసును వర్ణించటం ఆ బ్రహ్మకు కూడా తరం కాదు. కొండల కోనల నుండి ప్రవహించే సెలయేళ్లు, నదుల సరోవరాల అలల చప్పుళ్ళు, పించాలు విప్పి ఆ ధ్వనులకు ఆనంద నర్తనం చేసే నెమళ్ళు అన్నీ ఆశ్చర్యంగా చూస్తున్నాడు ప్రవరుడు. ఇలా రమణీయం పర్వతాలను దర్శించి ఇక ఇంటికి బయలుదేరి రేపు వచ్చి మిగిలిన ప్రదేశాలు చూద్దామనుకున్నాడు ప్రవరుడు. ఊరు చేరాలని సంకల్పించుకున్నాడు. కానీ కదలలేకపోయాడు. మంచు నీటిలో పాదలేపనం కరిగిపోయిన వైనం తెలుసుకున్నాడు. మొదలు నరికిన వృక్షంలాగా అయిపోయాడు. ఓరి భగవంతుడా, ఇది ఎక్కడి కర్మపాశం, ఎక్కడ అరుణాస్పదం, ఎక్కడ హిమాలయ పర్వతాలు, ఆలోచన రహితంగా రావచ్చా? ఎంత తెలివి మాలిన పని చేశాను. నిమిషం కనిపించకపోయినా చింతించే తల్లిదండ్రులను అనుకూలవతి సాధ్వి అయిన అర్ధాంగిని తలుచుకుని బాధపడ్డాడు. ఆడుతూ పాడుతూ చదువుకుంటూ ఉండే నా ప్రియ శిష్యులు ఎంత విచారిస్తారో కదా, అతిథులకు భోజన సదుపాయాలు ఏమవుతాయో, అగ్నిహోత్రాలు నిత్యానుష్ఠానాలు చేయలేని ఈ దుస్థితి ఎవరికీ రాకూడదు అని పరిపరి విధాల వగస్తున్నాడు, బాధపడుతున్నాడు ప్రవరుడు. ఇంతలో వరూధిని అనే గంధర్వ కన్య ప్రవరాకుని ప్రలోభ పెట్టాలని అనేక ప్రయత్నాలు చేసింది. అనుష్ఠానాలు చేయలేకపోతానేమో అన్న దుఃఖం ఒకవైపు, వరూధిని శృంగార చేష్టలు ఒకవైపు, ఇంతలో సూర్యుడు అస్తమిస్తాడని తెలిసి సంధ్యవార్చని జీవితం వ్యర్థం అనిపించింది ప్రవరుడికి. ఇన్నాళ్ళు నేను చేసిన అనుష్ఠానం ఆగిపోతుందా అని అనుకుని భ్రాంతి చెందాడు. ఇంతలో దుఃఖం వదిలి కర్తవ్యం ఆలోచించాలని ప్రవరుడు అనుష్ఠానాలు చేయాలనే దృఢ సంకల్పంతో అగ్నిదేవుని మనసులో తలచి, నేనే కనుక నిత్యానుష్ఠాన తత్పరుడనైతే, కర్తవ్య పాలనా దక్షుడనైతే ఆ అగ్నిదేవుడే నాకు దారి చూపు కాక అని అనుకున్నాడు. అనుకున్న మరుక్షణమే అరుణాస్పదంలోని తన గృహంలో ఉన్నాడు ప్రవరుడు. కర్మ సాక్షి అయిన భగవంతునికి నమస్కరించి అనుష్ఠానాలు చేసుకుని ఇంటిల్లపాతిని ఆనందపరిచాడు ప్రవరుడు. ఈ కథలోని నీతులను ఏమేమిటో ఉన్నాయో చూద్దాం.
నిత్యకర్మలను, కర్తవ్యాలను మనస వాచ కర్మణ ఆచరించిన ప్రవరుని రక్షించి అతని నిష్టకు అంతరాయం కలగకుండా కాపాడినాడు భగవంతుడు అనే విషయం మనకి అర్థమైంది కదా. ధర్మో రక్షతి రక్షిత అన్న సూక్తికి ఎంతకంటే నిదర్శనం ఏముంది? గృహస్థ ధర్మాలేమిటో ఈ కథలో ప్రవరుడు మనకు చక్కగా చూపించాడు. అంటే గృహస్థుడు చేయవలసిన అనుష్ఠానాలు, ధర్మాలు, కర్తవ్యాలు అన్నీ చక్కగా చూపించాడు, చేసి చూపించాడు. దేవతార్చన, మాతాపిత సేవ, మానవ సేవ, అతిథి సేవ, పశుపక్షాదులను వృక్షాలను కాపాడటం, స్వాధ్యాయం, శాస్త్ర పురాణ పఠనం విడవకుండా చేసి ఋషులకు కృతజ్ఞత చూపించటం ముఖ్య కర్తవ్యాలని చూపించాడు కదా. ప్రవరుని మనోనిగ్రహం అసామాన్యం. సౌందర్యవతి అయిన వరూధిని ప్రలోభాలకు కూడా పట్టించుకోకుండా కార్యోన్ముఖుడైన ప్రవరుడు మనకు మార్గదర్శి. అంత నిగ్రహం కలిగిన వాడు, నిష్ట కలిగిన వాడు, కర్తవ్య నిర్వహణలో మరి చక్కగా ధర్మంగా ప్రవర్తించేవాడు కనుకనే మరి ఏదో యాత్రలు చేయాలనే ఆశ కలిగింది. ఆ సిద్ధుడిని అడిగాడు, ఆయన లేపనం ఇచ్చాడు, బాగానే ఉంది. మరి చివరికి ఏమైంది? అది కరిగిపోయింది, రాలేకపోయాడు. ఎక్కడ ఇల్లు, ఎక్కడ హిమాలయాలు. అయ్యో, నేను అనవసరంగా చెయ్యకూడని పని చేశానే అని బాధపడ్డాడు. సంధ్య వార్చుకోవడానికి ఇక అప్పుడు అగ్నిదేవుణ్ణి ప్రార్థించాడు. నేను నిష్టగా ఉండేవాడిని అయితే నన్ను అనుగ్రహించమని ప్రార్థించాడు. వెంటనే తన గృహంలో ఉంచాడు ఆ భగవంతుడు. అంటే నిష్ట అనేది చక్కగా చేస్తే, కర్తవ్య నిర్వహణ చేస్తే భగవంతుడు ఎంత చక్కగా రక్షిస్తాడో ఇక్కడ ప్రవరుడి కథ ద్వారా మనకి చక్కగా తెలియజేశాడు. మరి గృహస్థ ధర్మాలన్నీ కూడా చక్కగా ఇక్కడ మనకి తెలియజేశాడు. అది కర్తవ్య నిర్వహణ అనేది ధర్మంగా చేస్తే భగవంతుడు వెంటే ఉంటాడు, రక్షిస్తూ ఉంటాడు అని మనకి చక్కగా ఈ కథ ద్వారా తెలియజేశాడు. అందుకని మరి అంతా శుభమే. సర్వే జనా సుఖినో భవంతు.